యూరియా అక్రమ నిల్వలు చేస్తే కఠిన చర్యలు. రైతులకు ఎకరాకు 3 బస్తాల యూరియా. నియోజకవర్గంలో 1100 మెట్రిక్ టన్నుల యూరియా నిల్వలు. రైతులకు యూరియా కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నియోజకవర్గంలో యూరియాను అక్రమ నిల్వ చేస్తే కఠిన చర్యలు తప్పవని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం విడవలూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో రైతులకు యూరియా కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొని కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి అని, ఇబ్బందులు పడ్డారని, ప్రస్తుతం యూరియా కొరత ఉందని అసత్య ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో 1100 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని, దీంతో పాటు అత్యవసరమైతే మరో 3800 టన్నులు ఉంచుతామన్నారు. రైతులకు ఎకరాకి 3 బస్తాలు యూరియా ఇవ్వడం జరుగుతుందని, అదనంగా అవసరమైనా పొందవచ్చన్నారు. రైతులు కూడా యూరియాను ఎక్కువగా వాడితే పంట దిగుబడి వస్తుందని అపోహను వీడాలని అధికారులు రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించి అవగాహన కల్పించాలన్నారు. భూసారం పెంచేందుకు యూరియాకు ప్రత్యామ్నాయంగా జీలుగా, పిల్లి పెసర, పచ్చిరొట్ట విత్తనాలను వినియోగించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన జీఎస్టీ 2.0పై ప్రజలకు అవగాహన కల్పించి జీఎస్టీ వల్ల వచ్చే ప్రయోజనాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
5% తగ్గించారు. సో రైతులకి అన్ని ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గతంలో 5% జిఎస్టి బియ్యము, ఉప్పు, పప్పు, పాలు, గుడ్లు తదితర ఆహార వస్తువులు జిఎస్టి నుంచి పూర్తిగా అసలు జిఎస్టీ లేకుండా మినహాయింపు జరిగింది. దానివల్ల ఎంతో మంది మధ్యతరగతి ప్రజలకి చాలా ఉపయోగపడుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను. అలాగే మీ పిల్లలకు కూడా విద్యార్థులు ఉపయోగించే నోట్బుక్స్, పెన్స్ లాంటి స్టేషనరీ ఉత్పత్తులపై గతంలో 5 నుంచి 12% ఉన్న జిఎస్టి పూర్తిగా తొలగించి అసలు ఎటువంటి జిఎస్టి అనేది లేకుండా పెట్టింది. దానివల్ల పిల్లల పుస్తకాలు కానీ పెన్స్ కానీ ఏదైనా కూడా మనకి ఆల్రెడీ స్కూళ్ళల్లో ఉచితంగా ఇస్తున్నారు మన యువనేత మన లోకేష్ బాబు గారు. అయినా కూడా ఎప్పుడైనా మనం అవసరం వచ్చి కొనుక్కోవాలనుకుంటే ఇంతకు ముందు కన్నా పిల్లలకి మీరు తక్కువ ధరలకి మీకు అన్ని అందుబాటులో ఉంటాయని చెప్పి కూడా చెప్తున్నాను. అవగాహన తీసుకురావాలని చెప్పి నేను ఇంతసేపు చెప్తున్నాను. ఇది మనము యూరియా కార్డులు ఇచ్చినప్పటికీ మిగతా నేను కోరుకునేదల్లా ఒకటే, ఇది ఎప్పుడూ చెప్తూనే ఉంటాను నేను, ప్రతి గ్రామంలో కూడా సచివాలయం ఉంది, సచివాలయం సిబ్బంది ఉన్నారు, అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. అధికారులు నాయకులు కలిసి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు ఏది వాళ్ళు తెచ్చుకోలేకపోతున్నారో, దేని మీద వాళ్ళకి అవగాహన లేదో, ఈరోజు ఒక ఎమ్మెల్యే వస్తే మాత్రమే మాకు రేషన్ కార్డు లేదమ్మా, ఇల్లు లేదమ్మా, మాకు ఆధార్ కార్డు లేదమ్మా అని చెప్పి నా దగ్గరికి వస్తున్నారు. మరి ఊర్లో ఉన్న నాయకులంతా ఏం చేస్తున్నారు?
డౌన్ డౌన్ కొంచెం డౌన్ చేసి.
ఆ నాయకుల దగ్గరికి ఎందుకు ప్రజలు రాలేకపోతున్నారు? మీరెందుకు ప్రజల్లోకి పోలేకపోతున్నారు? మీరెందుకు వెళ్ళి వాళ్ళని అడగట్లేదు? సచివాలయం సిబ్బంది ఉన్నదే ప్రజల బాగోగులు చూసుకోవడానికి కోసం. మీరు నెలలో వారం రోజులు వాళ్ళ కోసం కేటాయిస్తే, ఈ నెల ఎస్సీ కాలనీ తిరిగితే, వచ్చే నెల ఎస్టీ కాలనీ తిరిగితే, ఇంకొకసారి బీసీ కాలనీ తిరిగితే, ఇంకొక నెల మొత్తం ఊర్లో పంపించారు. అదేవిధంగా ప్రస్తుతం నియోజకవర్గం పరిధిలో 1100 మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీకి సిద్ధంగా ఉంది. అత్యవసరమైతే మరో 3900 టన్నుల యూరియా మార్కెట్ ద్వారా పంపిణీ చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఎకరాకు 3 బస్తాల లెక్కన రైతులకు యూరియా అందివ్వాలన్న ఉద్దేశంతో యూరియా కార్డ్స్ పంపిణీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని, ఈ నంబర్లు చూస్తే రైతు సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు, నాయకులు ఉన్నారు, మీకు అర్థమై ఉంటది. మనకి ఎంత యూరియా కావాలో అంత మనం సమకూరుస్తున్నాం. ప్రతి రైతుకి అందే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని అధికారుల్ని ఆదేశించున్నారు. అదనంగా కావాలన్నా కూడా మనం ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకునేదానికి కూడా మనకి అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి రైతులు ఎవరు కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన విధంగా ఈ రోజు మనం కూడా చేస్తున్నాం అనేటట్టు వాళ్ళు మాట్లాడే ప్రతిపక్షాలు వాళ్ళు చెప్పే అబద్ధాలు, యూరియా లేదు, రైతుల కొరతల. ఇప్పటికీ నాకు తెలిసి కోవూరు నియోజకవర్గంలో అయితే ఇక్కడ అధికారులు ఉన్నారు, రైతు సోదరులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏ పంట టైంలో కూడా నాకు తెలిసి అయితే యూరియా కొరత మనకి రాకుండానే మనం చేసుకోగలిగాము. అదే విధంగా ఈ రబీ పంటకు కూడా తప్పకుండా మనం యూరియా కొరత లేకుండా చేసుకుంటామని మీకు అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు అయిపోయినా కూడా ఇండియన్ పెట్టంగానే వాళ్ళకి అవసరాలకు సరిపడా ప్రభుత్వం యూరియా ఇస్తుంది. ఎవరైనా యూరియా అక్రమంగా నిల్వ చేసిన కృత్రిమ కొరత సృష్టిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని చెప్పి కూడా మీకు అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అలాంటి విషయాలు ఎక్కడైనా ఉంటే కూడా అధికారుల దృష్టికి కానీ నా దృష్టికి కానీ తెస్తే తప్పకుండా సరైన న్యాయం జరుగుతుంది. రైతు సోదరులకి ఏదైతే రావాలో అవన్నీ కూడా వస్తాయని చెప్పి మీకు.